Hello friends, welcome to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ kalakand అండి. ఈ kalakand రెసిపీని స్వీట్ షాప్ స్టైల్లో ఈజీగా మరియు హైజీనిక్గా మన ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా tasty గా ఉండే స్వీట్ని మన ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి నుంచి అందులో ఒక లీటర్ పాలని వేయండి. పాలు ఒక పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచి తరువాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ విధంగా పాలపైన మీగడ కట్టకుండా కలుపుకుంటూ మరిగించుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ గేదె పాలనే తీసుకున్నానండి. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నట్లయితే ఈ మిల్క్ కేక్ మరింత tasty గా వస్తుందండి. ఈ విధంగా పైన మీగడ కట్టకుండా ఎప్పటికప్పుడు కలుపుకుంటూ అడుగు పట్టకుండా మరిగించుకుంటూ ఉండాలండి. మనం మందపాటి అడుగున్న పాత్రని యూజ్ చేసినట్లయితే అడుగు పట్టకుండా ఉంటుంది. చూసారు కదండి, ఇలాగా పాలంతా సగం అయ్యే వరకు కలుపుకుంటూనే మరిగించుకోవాలి. మనం తీసుకున్న పాలు సగం అయ్యే వరకు మరిగించుకున్నాక అందులోకి ఒక పావు టీ స్పూన్ నిమ్మరసాన్ని వేయండి. పాలు పల్చగా ఉన్నప్పుడే మనం నిమ్మరసాన్ని వేసామంటే నీళ్లు పాలు వేరైపోయి పన్నీర్లా తయారైపోతుందండి. అందువల్ల పాలు చిక్కగా తయారైన తర్వాత నిమ్మరసాన్ని వేయడం వల్ల రవ్వ రవ్వగా kalakand పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ పాలు లైట్గా క్రీమీగా చిన్న చిన్న ముక్కల్లాగా విడిపోయింది కదా. ఈ విధంగా అయినట్లయితే మనకి kalakand పర్ఫెక్ట్గా వస్తుందండి. తరువాత అందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పంచదారని వేయాలండి. ఒక లీటర్ పాలకి హండ్రెడ్ గ్రామ్స్ పంచదార పడుతుంది. పంచదారని వేసేటప్పుడు ఒకేసారి అంతా వేయకూడదండి. అలా వేసామంటే పాకం అంతా సెపరేట్ అయిపోయి ఆ kalakand చూయిగా తయారైపోతుంది. అందువల్ల కొద్ది కొద్దిగా ఒకసారి వేసిన పంచదార కరిగిన తర్వాత మిగిలిన పంచదార యాడ్ చేసుకోవాలి. ఈ విధంగానే మొత్తం పంచదారని యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలో ఇదే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేయండి. అదేవిధంగా three to four tablespoons వరకు మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా ఓపిక కావాలండి. మనం పక్కనే ఉండి విధంగా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే రెసిపీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా tasty గా కూడా ఉంటుంది. చూసారు కదండి, kalakand దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. యాలకుల పొడి ఫ్లేవర్ కోసమేనండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి.
చూసారు కదండి, kalakand మరి కాస్త దగ్గర పడింది. చూడండి, ఈ స్టేజ్లో కోవాని మాల్పూరి లోపల స్టఫ్గా పెట్టడానికి యూస్ చేస్తారండి. కానీ ఇక్కడ మనం kalakand కోసం కోవా ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కోవా ప్యాన్ నుండి సపరేట్ కావడానికి లీటర్ పాలకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పైగానే పడుతుందండి. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని అందులో కొద్దిగా నెయ్యిని వేయండి. నెయ్యి మొత్తం గిన్నెకి పట్టేటట్టు ఈ విధంగా అప్లై చేయండి. ఇప్పుడు అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న కోవాని వేయండి. వేసిన తర్వాత అంతటినీ ఈవెన్గా సర్దండి. తర్వాత మూతను ఉంచి ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు, అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు పక్కన పెట్టి ఉంచండి. ఫైవ్ అవర్స్ తర్వాత కలాకండ్ని తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇక్కడ నేను కిచెన్ టవల్తో చుట్టి ఉంచాను, ఎందుకంటే వేడి బయటికి వెళ్లకుండా ఉందంటే లోపల kalakand మంచి కలర్ వస్తుందని అలా చేశానండి. ఒకసారి చుట్టూరు కొంచెం అడ్జస్ట్ తీయండి. తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి ఈ గిన్నెను బోర్లించినట్లయితే kalakand చక్కగా ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిని మనకి కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో పీసెస్ని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో tasty గా ఉండే kalakand చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. కాస్త ఓపికగా తయారు చేసుకోవాలి కానీ స్వీట్ షాప్ స్టైల్లోనే మనకి kalakand తయారైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.